Vijayawada ఇంద్రకీలాద్రిపై దేవి నవరాత్రి ఉత్సవాల్లో ఆరవ రోజున అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో భక్తులను కనువిందు చేశారు. జగన్మాత మహాలక్ష్మి అవతారంలో దుష్ట సంహారం చేసి లోకాలు కాపాడినట్లు పురాణాలు చెబుతున్నాయి. ధన, ధాన్య, ధైర్య, విజయ, విద్య, సౌభాగ్య, సంతాన, గజలక్ష్మి రూపాల్లో అష్టలక్ష్ములుగా అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. రెండు చేతుల్లో మాలలు ధరించి అభయవరద హస్త ముద్రలను ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తుండగా శ్రీ మహాలక్ష్మి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. మహాలక్ష్మి సర్వమంగళకారిణి, ఐశ్వర్య ప్రదాయిని. అష్టలక్ష్ముల సమిష్టి రూపమే మహాలక్ష్మి. డోలాసురుడు అనే రాక్షసుని వధించారు. శక్తి త్రయంలో మధ్యశక్తి. మహాలక్ష్మిని ఉపాసిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అంటే అన్ని జీవుల్లోనూ ఉండే సర్ లక్ష్మీ స్వరూపం దుర్గాదేవని చండీ సప్తశతి చెబుతోంది. శరన్నవరాత్రుల్లో మహాలక్ష్మిని పూజిస్తే సర్వమంగళ మాంగళ్యాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా కేసరి నివేదిస్తారు.
ఈరోజు ఇంద్రకీలాద్రి మీద దుర్గాంబ లక్ష్మీ స్వరూపంతో దర్శనమిస్తున్నారు. అమ్మవారి యొక్క లక్ష్మీ స్వరూప సందర్శన సమస్త భక్తకోటికి అఖండమైనటువంటి సంపదను చక్కగా ప్రసాదిస్తుంది. సకల సంపత్తులకు కూడా అధిష్టాన దేవత లక్ష్మీదేవి. నివాస స్థలము వైకుంఠలోకం. లక్ష్మీనారాయణ స్వరూపంతో వైకుంఠలోకంలో నివాసం చేస్తూ నారాయణమూర్తి ధర్మపత్నిగా ఆ లక్ష్మీదేవి సమస్త సంపదలను ప్రసాదిస్తున్నది. అష్టలక్ష్మీ స్వరూపంతో అమ్మవారు అష్టైశ్వర్యాలనిస్తున్నది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో వచ్చినటువంటి సంపద ఏదైతే ఉన్నదో సంపద యొక్క ఫలసిద్ధి కూడా కలదవుతుంది. సంపద ఉండటం ఒక భాగం, ఆ సంపద సక్రమమైన స్థితిలో మనుష్యుడి యొక్క అవసరాలకు వినియోగం పొందటం అనేటువంటిది ఇంకొక భాగం. అమ్మవారి అనుగ్రహంతో వచ్చిన సంపద సద్వినియోగం అవుతుంది. సర్వ సంపదలు అమ్మవారి అనుగ్రహంతో కలుగుతాయి. అమ్మవారి యొక్క కటాక్షం ఎవరి ఎందుంటే వాళ్ళందరూ కూడా వైభవోపేతులై ఉంటారు. శ్రీమాత్రే నమః.